ఒక మంచి సామెత. శుభోదయం. అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా, అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా. ఇది ఎట్లా వర్తిస్తుంది? జీవితంలో మనం చూసినట్టయితే కొంతమంది ప్రయత్నాన్ని వదలకుండా సాధించే వరకు నిద్రపోరు, వాళ్ళు అనుకున్నది చేస్తారు. కానీ చాలామంది వాళ్ళకు అనుమానం ఉంటుంది, భయం ఉంటుంది, మనము చేయలేకపోతే అనేటువంటి అనుమానం ఉంటుంది. దానివల్ల ఏం చేస్తారంటే మొదలు పెట్టరు. మరి మొదలు పెట్టకపోతే అందరూ అడుగుతారు కదా, ఎందుకు చేయవురా ఎందుకు చేయవురా అని. వాళ్ళు అంటారే అదేముంది, అదంతా లాభం లేదు, వ్యాపారం చేయరా అంటే వ్యాపారంలో ఎంతమంది లాభపడతారు చెప్పు? వ్యాపారంలో లాభం కంటే నష్టమే ఎక్కువ. మరి నువ్వు మంచి వ్యాయామం ఎందుకు చేయవురా అంటే చేస్తే ఏం లాభం? చేసిన వాళ్ళకు మాత్రం రోగాలు వస్తలేవా? చేసినా చేయకపోయినా ఒక్కటే. ఈ రకంగా ప్రతి ఒక్క దానిలో వాళ్ళు తమ అభిప్రాయాలు చెప్తుంటారు, తమ అశక్తతను దాచుకుంటుంటారు, దాన్ని ఒక సాకులు వెతుక్కుంటుంటారు. అందుకే అంటారు అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా. అట్లా ఎప్పుడు అనుకోకూడదు. మనం ప్రయత్నం మొదలు పెట్టాలి, దృఢ సంకల్పంతో ఆ ప్రయత్నాన్ని ముందుకు నడిపించాలి. సాధించే వరకు నిద్రపోవద్దు. అప్పుడు మనకు ద్రాక్ష పళ్ళు అందుతాయి, అవి తీయగా ఉంటాయి. ఉంటాను, శుభమస్తు.